దేవుడి మీద నమ్మకం ఉన్నోళ్ళు శ్రీకృష్ణుడు ఏం చెప్పాడు? శ్రీకృష్ణ భగవానులు ఏం చెప్పారంటే, ఫలితాన్ని ఆశించకండి, పని చేయండి అన్నారు. దాని అర్థం ఏంటి? మీరు పని చేస్తూ మీ చేసే పని మీద శ్రద్ధని ఉంచండి, శ్రద్ధగా చేయండి, ఇష్టంగా చేయండి, ఫలితం తప్పనిసరిగా వస్తుంది. ఫలితాన్ని ముందే ఆశించినట్లయితే ఆ మీకు ఆ ఆశలో మీకు పని మీద శ్రద్ధ తగ్గిపోయి పని సఫలీకృతం కాదు. తద్వారా కూడా మీరు నష్టపోతూ ఉంటారు. తద్వారా మీకు ఒత్తిడి పెరిగిపోద్ది. అందుకే పనిని మనస్ఫూర్తిగా, శ్రద్ధగా, ఇష్టంగా చేయండి. ఫలితం ముందే ఆశించినట్లయితే దాని ఫలితం ముందే ఆశతో మొదలవుతుంది, అది నిత్యాశకు గురవుతుంది, అత్యాశకు మొదలు అత్యాశకు కారణమవుతుంది. అంటే ఏ పనినైనా సరే అత్యాశతో చేయకండి, పనిని శ్రద్ధగా చేయండి, ఫలితం తానంతట అదే వస్తుంది. అంతేగాని ముందే ఫలితాన్ని ఆశించి మీరు ఆ ఫలితం మీద ఉన్న శ్రద్ధ పని మీద ఉండదు. అదే ఇక్కడ చెప్తున్నటువంటి గొప్ప విషయం. ఫలితాన్ని ఆశించకండి, పని చేయండి అన్నారు. అంటే అర్థం ఏంటి? ఇక్కడ ఫలితాన్ని ఎప్పుడైతే మీరు ఆశిస్తున్నారో ఆ పని మీద శ్రద్ధ ఉండదు, పని మీద ఇంట్రెస్ట్ ఉండదు, పని అంటే ఇష్టం ఉండదు. తద్వారా ఆ పనిలో నాణ్యత ఉండదు. నాణ్యత లేని పని నిలబడదు, మీ జీవితం కూడా నిలబడదు. అందుకని ఏ పనే సరే మనకి మనిషికి పనే దైవం. పనిలోనే దైవాన్ని చూడండి. దైవం అనగానే చాలా శ్రద్ధ, భక్తి, నమ్మకం అన్నీ ఉంటాయి. నమ్మకం, దైవం అంటేనే నమ్మకం. నమ్మినోళ్ళు, దైవాన్ని నమ్మినోళ్ళు శ్రద్ధగా పూజిస్తారు, ఇష్టంగా పూజిస్తారు. మరి పని మీ జీవితాన్ని ముందుకు నడిపేదే పని. మరి పని విషయంలో మీరు డబ్బు ఒక్క విషయాన్ని ఆలోచించుకుంటూ, డబ్బు అనే ఒక విషయాన్ని ఆలోచించుకుంటూ పని మీద శ్రద్ధను వహించరు. తద్వారా మీరు చాలా డ్యామేజ్ అయిపోతారు. ఈ రోజుల్లో నూటికి తొంభై తొమ్మిది మంది డబ్బు పని, డబ్బు వస్తేనే పని చేస్తాం, డబ్బు ఉంటేనే పని చేస్తాం, ఆ డబ్బు ఎక్కువ కావాలి. అదే ఆ ఆలోచనలో డబ్బు మీద ఆలోచనతో పని మీద శ్రద్ధ పెట్టరు. దానివల్లనే మీ నాణ్యత కోల్పోతారు, ఒత్తిడికి గురవుతారు. ఇతరుల ముందు మీకు చులకన భావం ఏర్పడిపోద్ది, ఇతరులకు మీ మీద చులకన భావం ఏర్పడిద్ది. ఏ వాడు డబ్బు మనిషిరా, పని సరిగ్గా చేయడాడు అని ఏం చేస్తారు? ఆ పూటకి చేయించుకుంటారు. ఇంకో రెండో పో సారి పిల్ల.